మాట్లాడదలుచుకోలే, కానీ ఆయనకు బాధ్యత లేదా? ఎంపీకి గెలిచినావు కదా, మోడీ దగ్గర నుంచి ఏం తెస్తావు తీసుకురా. గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట, కానీ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తాడంటే కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట. ఏం న్యాయమా ఇది? ఇక్కడున్న ప్రజలే కాదు, నువ్వు కూడా బతకనీకి వచ్చినోనివే. నువ్వు బతకనీకి వచ్చినావు, ఓట్లు వేయించుకున్నావు, ఎంపీ అయినావు. కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలనా? వాళ్ళందరినీ చక్కదిద్దాల్సిన బాధ్యత నీకు లేదా? రా etelarajender ఇద్దరం కలిసి మోడీ దగ్గరికి పోదాం, పోయి ఓ 25,000 కోట్లు తీసుకొద్దా, మూసీలు ఉన్న పేదోళ్ళకి పంచి పెడదాం, ఇండ్లు కట్టిద్దాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు మంచి కాలనీలు కట్టిద్దాం వాళ్ళకు. 40 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది కదా మోడీ దగ్గర, హైదరాబాద్ నగరానికి 25,000 కోట్లు ఇవ్వలేడా? చేవెళ్ళ మీరే గెలుస్తారు, సికింద్రాబాద్ మీరే గెలుస్తారు, మల్కాజ్గిరి మీరే గెలుస్తారు, మెదక్ మీరే గెలుస్తారు, నగరం చుట్టూతో మొత్తం మీరే గెలిచింది కదా etelarajender గారు. మోడీ దగ్గరికి వెళ్ళి ఏం తెద్దామో రా పోదాం, నాకేం బేసిజా లేవు రాజేందర్ గారు, రండి సచివాలయానికి.
అంటే చదువుకుంటేనేమో ఇంత సంస్కారం వస్తుండే, కనీసం ఇతరులు చెప్తే ఇంటర్నన్నా కొంచెం అంత జ్ఞానం వస్తుండే. చదువుకున్నట్టు కనబడతలేదు, ఇతరుల ద్వారా తెలుసుకున్నట్టు కూడా కనబడతలేదు. నేను Keshav memorial high school Narayanguda student. నేను నా చదువు నేను కేశవ్ మెమోరియల్ స్కూల్ విద్యార్థిని. నేను నా junior college Aliya junior college gun foundry. నా డిగ్రీ అంతా PG college of science Saifabad. నా చదువు అంతా ఇక్కడనే, నా బిజినెస్ అంతా కూడా ఇప్పుడు ఇక్కడనే. నేను దాదాపు అక్కడ ఇల్లు కట్టుకొని నా ఫాము కథ 34 ఏళ్ళు 35 ఏళ్ళు అవుతుంది. నన్ను పట్టుకొని బతకచ్చినోడు అని చెప్పి తర్వాత ఎవరో రాసిస్తే చదివేవాని లెక్క, నీకైనా జ్ఞానం ఉందా, జిరాక్స్ కాపీ లెక్క మాట్లాడుతున్నావు అంటే నీ పిచ్చి మాటలకు తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది. అసలు నువ్వు ఎప్పుడన్నా ఒక్కనాడైనా కన్స్ట్రక్టివ్గా ఒక 5 ఏళ్ల పాటు ఒక ఎమ్మెల్యేగా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సర్వీస్ చేసినటువంటి అనుభవం ఉందా నీకు?